Praise the lord. అందరికీ వందనాలు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాక్యము ఆదికాండము 2వ అధ్యాయము. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. ఇక్కడ 1వ వచనంలో ఏం చెప్తున్నాడు? దేవుడు మొత్తం అన్ని ఆకాశముని భూమిని సృష్టించి అందులో ఉన్నటువంటి సమస్తము అంటే జీవరాశులు, మానవ జాతిని, మొక్కలని, అన్నిటిని, జలరాశులని అన్నిటినీ సృష్టించాననేసి మనకి చెప్తున్నాడు. దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి 7వ దినమున విశ్రమించెను. ఇప్పుడు ఆయన చేయాల్సిన పని అంతా ఎప్పుడులో చేశాడండి? 6 రోజుల్లో, 6 దినములలో మొత్తం అంతా సృష్టిని సృష్టించాడు. ఆకాశముని, భూమిని, అలాగే జీవరాశుల్ని, జంతువుల్ని, మళ్ళీ మనుషుల్ని, మొక్కలని అన్నిటినీ, జలరాశులని, సముద్రాలని అన్నిటినీ సృష్టించాడు. సృష్టించిన తర్వాత 6 రోజుల్లో సృష్టించేశాడు. 7వ రోజున విశ్రమించాడు. అంటే 7వ దినముని విశ్రాంతి దినముగా ప్రకటించాడు. కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఆ 7వ దినమును ఏం చేశాడు? దేవుడు పరిశుద్ధపరిచాడు, ఆశీర్వదించాడు. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటిని విశ్రమించెను. ఎలా చేశాడంటే దేవుడు తన చేసిన ఈ 6 రోజులు చేసినటువంటి అన్ని పనులన్నిటినీ, ఆయన సృష్టించినవన్నిటినీ, ఆ పనంతటిని అయిపోయినట్టుగా అయిపోయి ఇంకా 7వ దినమున విశ్రమించాడు. విశ్రాంతి దినముగా తీసుకుంటున్నాడు అనమాట. 4వ వచనం చూద్దాం. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. దేవుడైన యెహోవా ఏం చేశారు? భూమిని ఆకాశముని సృజించారు. ఆ సృజించిన దినమున ఉత్పత్తి క్రమం అంటే వాటిని ఒక క్రమబద్ధంగా ఏం చేశాడో చూద్దాం. అది వరకు పొలమందలియే పొదయు భూమి మీద నుండలేదు. అంతకుముందు ఎలా ఉండేదంటే పొలమందు ఏ పొద లేదు, అది భూమి మీదనే లేదు అసలు. పొలమందలి ఏ చెట్టును మొలవలేదు, పొలములో ఎలాంటి చెట్టు మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు. దేవుడు భూమి మీదకి వానే కురిపించలేదు. వాన నీరు లేకపోతే పొదలు అంటే చెట్లు మొక్కలు అలాంటివి ఏమీ ఉండవు కదా, అవే లేవని దేవుడు సెలవిస్తున్నాడు ఇక్కడ. నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అప్పుడు భూమి ఆకాశంలో సృష్టించాడు కానీ వాన లేదు. ఆ నేలని సేద్యపరచడానికి అంటే దాన్ని బాగు చేయటానికి, ఆ నేలను బాగు చేయటానికి అంటే దున్నటానికి, దాన్ని శుభ్రపరచడానికి నరుడు కూడా లేడు. అప్పుడు నరుడును కూడా సృష్టించలేదు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. భూమి నుండే ఆవిరి, నీటి ఆవిరి లేచి తిరిగి నేల మొత్తాన్ని తడిపింది. 7వ వచనం చూద్దాం. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదవగా నరుడు జీవాత్మ ఆయను. యెహోవా దేవుడు ఏం చేశారు ఇక్కడ? నేల మట్టితోటి నరుడిని సృష్టించాడు. సృష్టించి ఆ నరుడికి ఏర్పరిచినటువంటి ఆ నాసికా రంధ్రములలో జీవవాయువుని ఊదాడు. ఊదటం వలన నరుడు అప్పుడు దాకా మట్టిగా ఉన్న నరుడు జీవాత్మను పొందాడు. అంటే ప్రాణం వచ్చేసింది. అప్పుడు జీవాత్మ తీసుకున్నాడు. 8వ వచనం చూద్దాం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. యెహోవా దేవుడు ఏదెను తోట ఒకటి వేశాడు. ఆ ఏదెను తోటకి కాపలాగా ఈ సృష్టించిన నరుడిని యెహోవా దేవుడు ఆ తోటలో ఉంచాడు. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యన జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించును.
అక్కడ యెహోవా దేవుడు ఏం చేశారు? ఆ ఏదెను తోటలో మంచి మంచి ఫలవృక్షములు సృష్టించాడు. అందులో మనం మామూలుగా తినే ఫలవృక్షములు ఉన్నాయి, అలాగే జీవాత్మని మనకి మంచి చెడు నరునికి, జీవాత్మ పొందినటువంటి నరుడికి మంచి చెడు తెలివితేటలను ఇచ్చేటువంటి వృక్షము కూడా దేవుడు నేల నుంచి సృష్టించాడు ఆ తోటలో. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలాయెను. ఈ ఏదెను తోట ఉంది కదా, ఆ తోటని తడుపుటకు ఏదెను నుండి ఒక నదిని సృష్టించాడు. ఆ నది 4 చీలికలుగా విడిపోయిను, 4 శాఖలాయను చీలిపోయి. 11వ వచనం చూద్దాం. మొదటి దాని పేరు పీషోను. ఆ 4 శాఖలుగా విడిపోయినాయి కదా, అందులో ఒకదానికి దేవుడు ఏం పేరు పెట్టాడు? పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. మన ప్రపంచంలో హవీలా అనే దేశమంతటి చుట్టూ ఆ పీషోను అనే నది పారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ నది ప్రవహిస్తున్నటువంటి ఆ పీషాల దేశము చుట్టూ బంగారం కూడా ఉన్నదంట. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. ఆ దేశపు బంగారము చాలా శ్రేష్టంగా ఉన్నదని చెప్తున్నాడు. అక్కడ బోలమును గోమేధికములను దొరుకును. అక్కడ బంగారమే కాదు, బోలములు గోమేధికములను దొరుకుతాయని చెప్తున్నారు. ఇప్పుడు 4 చీలికల్లో ఒక చీలిక గురించి తెలుసుకున్నాం. ఆ నది పేరు ఏంటి? పీషోను. ఇప్పుడు రెండవ నది పేరు గీహోను. గీహోను నది ఏంది? అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. కూషు అనే దేశమంతటి చుట్టూ ఈ గీహోను అనే నది పారుచున్నదనమాట. మూడవ నది పేరు హిద్దికేలు. హిద్దికేలు అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. అష్షూరు అనే దేశమునకు తూర్పు వైపున పారుచున్నది. మూడవ నది ఏదది? హిద్దికేలు. నాలుగవ నది యూఫ్రటీస్. నాలుగవ నది ఏ నది? యూఫ్రటీస్. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. నరుడైన యెహోవా దేవుడు ఏం చేశారు? ఆ నరుని తీసుకొని ఏదెను తోటలో ఉంచి ఆ ఏదెను తోటను సేద్యపరచుటకును దానిని కాచుటకును నరుడిని ఆ ఏదెను తోటలో యెహోవా దేవుడు ఉంచాడు.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. యెహోవా దేవుడు ఆ నరునికి ఏం చెప్పాడు? ఆ ఏదెను తోటలో ఉన్నటువంటి అన్ని వృక్షములకు సంబంధించి, అన్ని చెట్లకు సంబంధించినటువంటి ఫలములను యెహోవా దేవుడు తినమని చెప్పాడు. అయితే అందులో ఇంకొక వృక్షం ఉంది. ఆ మంచి అంటే మంచి ఏది చెడ్డేది తెలివితేటలు, నరునికి తెలివితేటలను ఇచ్చే వృక్షము ఒకటి ఉంది. ఆ వృక్షము ఫలములు మాత్రం యెహోవా దేవుడు తినవద్దన్నాడు. తింటే నువ్వు నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నీవు చచ్చెదవనేసి ఆ నరునితో యెహోవా దేవుడు చెప్పి ఉన్నాడు. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదువనుకొనెను. నరుడు ఒంటరిగానే జీవిస్తున్నాడు కదా, అలాగా ఒంటరిగా జీవించడం సరి అయిన పని కాదని యెహోవా దేవుడు ఆ నరునికి తోడుగా ఇంకొక మనిషిని సృష్టిస్తున్నాడు. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. యెహోవా దేవుడు ఏం చేశారు? ఆ నరుడైనటువంటి నరుడి పేరేంటి? ఆదాము. ఆదాము దగ్గరికి భూమి మీద సృష్టించినటువంటి ప్రతి ఒక్క జీవరాశిని, జంతువులు, పక్షులు, అన్ని జీవరాశుల్ని ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆదాము వాటికి ఏ పేరైతే పెడుతున్నాడో ఆ పేరే నిశ్చయముగా ఆ పేరుకు ఇక శాశ్వతంగా ఆ పేరు ఆ జంతువుకి ఉండిపోయేలాగా దేవుడు ఆదాము చేత ఒక గొప్ప కార్యం చేపించాడు. ఇప్పుడు అలాగా ఆదాము నిర్మించినటువంటి ఆ పేర్లతోటి మనం అన్ని జీవరాశుల్ని పిలుస్తున్నాము.
అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. పశువులకు కానీ ఆకాశ పక్షులకు కానీ ప్రతి ఒక్క సమస్త భూజంతువులకు కానీ ఆదాము అన్నిటికీ పేర్లు పెట్టాడు. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అయినా సరే ఆదాము సాటి అయినటువంటి సహాయము లేక ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్క టెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. ఇప్పుడు ఆదాము ఒంటరిగా జీవిస్తున్నాడు కదా, అలా ఒంటరిగా జీవిస్తున్నటువంటి ఆదాముకి యెహోవా దేవుడు గాఢ నిద్ర కలుగజేశాడు. ఆదాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు యెహోవా దేవుడు ప్రక్కటెముకలు ఉంటాయి కదా, ఈ ప్రక్కటెముకలలో నుంచి ఒక ప్రక్కటెముక తీసి ఆ ప్రక్కటెముక తీసినటువంటి ఆ ప్లేసులో, ఆ స్థానంలో మాంసముతోటి ఆ ప్లేస్ని ఫిల్ చేసాడు, నింపేశాడు. నింపిన తర్వాత ఏం చేశాడో చూద్దాం. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదామును తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను. దేవుడు ఏం చేశాడు? ఆ ఆదాము దగ్గర నుంచి తీసినటువంటి ఆ ప్రక్కటెముకకు జీవం పోసి ఆమెని ఆ జీవం పోసినటువంటి ఆ జీవాత్మని స్త్రీగా నిర్మించాడు. స్త్రీగా నిర్మించి ఆమెను ఆదాము దగ్గరికి తీసుకుని వచ్చాడు. అప్పుడు ఆదాము ఏమన్నాడో చూద్దాం. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడిన గనుక నారి అనబడును. అంటే ఆదాము ఎముకలో నుంచి ఒక ఎముక, హవ్వ అనే ఆవిడ, ఆ స్త్రీ, నా మాంసంలో నుంచి ఒక మాంసం లాంటిది స్త్రీ అనేది, నరుడి మాంసంలో నుంచి ఒక మాంసం లాంటిది. ఇది నరుడిలో నుండి తీయబడింది. అంటే ఒక మగవాడేటువంటి నరుడిలో నుండి తీసినటువంటి ఎముక ద్వారాగా స్త్రీని సృష్టించబడారు. కాబట్టి మగవాడిని నరుడు అని, నరుడిలో నుంచి తీయబడినటువంటి స్త్రీని నారి అని పిలవబడ్డాడు. ఇప్పటికీ మనం ఆడవాళ్ళని నారి అని పిలుస్తూనే ఉన్నాం, అది మీకు తెలుసు. నారి అంటే స్త్రీ. అంటే ఆ రోజుల్లో ఆదాము యెహోవా దేవుడు నిర్మించినటువంటి నారి అనే పేరుని మనం ఇప్పటికీ పిలుస్తూనే ఉన్నాం, ఎప్పటికీ పిలుస్తూనే ఉంటాం. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. కాబట్టి ఏం జరుగుతుంది అక్కడ? ఒక పురుషుడి పక్కటెముకలో నుంచి జీవం పొందినటువంటి స్త్రీ ఇప్పుడు ప్రజెంట్ కూడా అదే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్యను హత్తుకొని ఉంటున్నాడు. ఎందుకు? ఆ నరుడి శరీరంలో నుంచి సృష్టించబడినటువంటి స్త్రీయే కాబట్టి తల్లిదండ్రులను సైతం విడిచిపెట్టి మరీ భార్యాభర్తలు అంత అన్యోన్యంగా జీవిస్తున్నారు ప్రజెంట్ కూడా. వారు ఏక శరీరమై ఉందురు. అప్పుడు ఆదాము అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి. ఆదాము అతని భార్య, అప్పుడే కదా సృష్టి స్టార్ట్ అయింది. వాళ్ళకి ఒంటి మీద ఎలాంటి బట్టలు లేవు, దిగంబరులుగా ఉన్నారు. అయితే వారు సిగ్గు ఎరగక ఉండిరి. వారికి సిగ్గు అనేది తెలియదు, భయం బిడియం, ఆ సిగ్గు అనేవి ఏంటి అనేది తెలియదు. ఆ తెలివితేటలు అవి దేవుడు వారికి అప్పుడు ఇవ్వలేదు. ఆమేన్. ఆదికాండము 2వ అధ్యాయము కంప్లీట్ అయిపోయింది. 3వ అధ్యాయము నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. మీరు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఈ వీడియోని చూసి దేవుని గురించి తెలుసుకోండి. వందనాలు.